డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇంత సంతోషం మాట్లాడుతూ తనది సుమారు ముప్పై ఐదేళ్లుగా రాజకీయ నేపథ్యం గల కుటుంబమని, తాను మాజీ జెడ్పీటీసీగా, తన భార్య మాజీ సర్పంచ్గా, తన కోడలు ప్రస్తుతం వైసీపీ ఎంపీటీసీగా సేవలందిస్తున్నట్టు తెలిపారు. గతంలో మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎస్సీ జనరల్ కేటగిరీలో తన కోడలు ఎంపీటీసీగా గెలుపొందారని అన్నారు. తన కోడలకు ఎంపీపీ ఇస్తానంటేనే పోటీ చేయడం జరిగిందని, గెలిచిన తర్వాత ప్రలోభాలకు లోనైన మంత్రి వేణు తన కోడలికి ఎంపీపీ పదవి ఇవ్వకుండా మోసం చేశారని అన్నారు. తనకు జరిగిన అన్యాయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్లి ప్రస్తుత వైసీపీ ఇన్ఛార్జి పిల్లి సూర్యప్రకాష్, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్లు తనకు న్యాయం చేయలేదని తెలిపారు. తనకు వైసీపీలో తగిన రాజకీయ ప్రాధాన్యత కల్పించకపోవడంతో మనస్తాపం చెంది వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ఇంత సంతోషం తెలిపారు. తను ఏ పార్టీలో చేరేది తన అభిమానులకు, అనుచరులతో చర్చించి తెలియజేస్తామని తెలిపారు. తెలుగుదేశం పార్టీలో చేరేందుకు ఇంత సంతోషం రంగం సిద్ధం చేసుకున్నట్లు సమాచారం.
రాజకీయంగా నాయకుడి తరపున పనిచేస్తూ, పార్టీ తరపున వైఎస్ఆర్సీపీ తరపున పనిచేస్తూ మరి పార్టీకి ఎనలేని సేవలు చేసినటువంటి విధానం మీ అందరికీ తెలిసిందే. కానీ మొన్న జరిగినటువంటి స్థానిక ఎన్నికల్లో నా కోళ్ళైనటువంటి ఎంపీటీసీగా ఉండూరు ఎస్సీ జనరల్లో, ఎస్సీ షెడ్యూల్ క్యాస్ట్ అయినప్పటికీ జనరల్లో పోటీ చేయించి నెగ్గించి ఎంపీ ఇస్తానంటేనే, చెల్లిపోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారు ఇస్తానంటేనే పోటీ చేయడం జరిగింది. కానీ అతను కేవలం కావాలని మరి అతను ఏ ప్రలోభాలకు లోనయ్యాడో మాకు తెలియదు. మాకు అన్యాయం జరిగింది. అన్యాయం జరిగినప్పటికీ మరలా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఎన్నికల జనరల్ ఏజెంట్గా రెండు వేల పంతొమ్మిదిలో పనిచేశాను. రెండు వేల ఇరవై నాలుగులో కూడా జనరల్ ఏజెంట్గా పనిచేశాను. పనిచేసేప్పటికి సంవత్సరం అయిపోయినప్పటికీ దీని మీద రెండున్నర సంవత్సరాలు పోయిన తర్వాత పదవిస్తానని చెప్పారు. చెప్పిన దాన్ని పరిగణలో తీసుకోమని సూర్యప్రకాష్ గారు ఇన్ఛార్జ్ అయినటువంటి మరి బోస్ గారు అబ్బాయిని మనం మా పిల్లలు మేమంతా వెళ్ళి అడగడం జరిగింది. ఖచ్చితంగా న్యాయం చేస్తానని చెప్పారైనా కానీ ఒకరోజు కూడా అధిష్టానం దగ్గర తీసుకెళ్ళి మమ్మల్ని సంప్రదించేటటువంటి పని చేయలేదు. నేను మనస్తాపానికి గురై మరి ఇంత సేవలు చేసి నియోజకవర్గానికి వీళ్ళకి అందరికీ ఉపయోగపడుతూ మరి నాకే సరైన న్యాయం పార్టీలో లేనప్పుడు ఎందుకనే మనస్తాపంతో మరి పార్టీకి రిజైన్ చేసేయాలి అనుకుంటున్నాను. భవిష్యత్తు అంటారా, నాకు కావాల్సిన వాళ్ళు వాళ్ళందరూ కలిపి ఈ నియోజకవర్గంలో ఎవరైతే మంచి చేస్తున్నారో, ఎవరికైతే సపోర్ట్ చేయలేని ప్రజలు, నా మిత్రులు అందరూ కలిపి ఎవరికైతే చెప్తారో వాళ్ళు కూడా వెళ్ళాలనే పైన నాది ఆలోచిస్తూ ఉన్నాను. మరి వాళ్ళందరినీ కూడా సంప్రదించిన తర్వాత ఆ నిర్ణయం తీసుకుంటాను. ప్రస్తుతానికైతే వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేస్తున్నాను.